ఇద్దరం అనుకున్నాం.
ముట్టుకుంటే మెరుపు
మెరుపుతీగ
హ్మ్.
ముట్టుకో
ఆ మాట అంటే ఎవరన్నా భయపడి దడుచుకొని
ముట్టుకోకుంటే కందిరీగనా? ముట్టుకుంటే మెరుపుతీగ.
అంతే.
మెరుపుతీగ కందిరీగ అంటే ఎవరు నమ్మరు.
ఇంకేం చెప్పాలా?
కందిరీగా అమ్మ మెరుపుతీగ ఒకసారి ఇటు వచ్చి పొమ్మ లైవ్ లో.
లగ్గలు
మెరుపు తీగలు సారికి రావు. ఎప్పుడో ఒకసారి లైట్లు ఆఫ్ చేస్తాయి.
అది మనం లైట్ ఆఫ్ చేస్తే వచ్చేది దెయ్యాలే.
ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు చెప్పండి.
హాయ్ హాయ్ అండి, కామెంట్ చేయండి.
కాదు, ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు మాత్రమే చెప్పు.
హాయ్ అక్క, how are you? Hi Moinuddin, I'm fine.
అది పైన వచ్చేది, కింద కాదు.
నువ్వెలా ఉన్నావు? బాగున్నావా?
కింద పైన అనేది మాకు సంబంధం లే.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మెరుపులు వచ్చినాయా లేవా?
హైడ్లో ఉండండి, హైడ్లో ఉండకండి, సపోర్ట్ చేయండి.
ఉరుములు వచ్చినాయా లేవా?
తిన్నావా మోనుద్దీన్?
అమ్మ నువ్వు మెరుపుతీగవా?
కాదు.
ఏం మెరసలేదే,
కందిరీగా మెరుపుతీగ.
ఉమ్. మీకు మెరుపు తీగ కావాలంటే వాచిన బుద్ధి చూడండి.
మెరసలేదే. ఏం మెరుపుతీగ మడేది కర్రగా పోతుంది.
ఆ బుద్ధే కావచ్చు.
వాన రాకుండా కనపరావా?
ఆ?
మెరుపుతీగ ఎందుకు కర్రగా పోతుంది?
ఓ మబ్బులో ఉన్నాక మబ్బు తీగ ఏమొస్తుంది?
అబ్బా, ఎంత కరెక్ట్.
చెప్తాను
ఆ? అట్లాగా స్వామి, పగులు పగులు వాన వచ్చినప్పుడు పగులు మెరుపు మె- తెల్లగా అవుతుంది.
అవన్నీ కాదు.
మబ్బులో వాన
అదే పద్ధతి తెల్లగా రాకుండా ఉండాలని పెయింట్
మబ్బులు ఏమో అవుతుంది. ఏంది?
అయిపోయింది డిన్నర్.
కొట్టేస్తా తెల్లకంతా
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావా అక్క నువ్వు అమ్మ వాళ్ళ ఇంటి ఇంటికి?
ఏంది?
తెల్లకం కాకుండా సున్నం కొట్టేస్తా.
అవునవును తమ్ముడు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా.
తెల్ల వేసే మామూలు పెయింట్ నేను ఒప్పుకోను.
ఈ రోజు రేపే, రేపు నైట్కి మళ్ళీ వెళ్ళిపోతా.
వాటర్ ప్రూఫ్ ఉండాలా, తెల్లగా పెయింట్ బాగుండాలా, స్మెల్ బాగా రావాలా.
వాటర్ అలాగే బిల్ కలర్ కాదు, అలాగే బిల్ కలర్ కాదు,
ఏంది?
కొంచెం పర్ఫ్యూమ్ కొడదాంలే.
అలాగే బిల్ కలర్ కాదు, అలాగే
ఆ?
కాదు, ఇందాక బాత్రూమ్ లో స్మెల్ ఉన్నాయి వేసేది ఉందిలే, అదొక రోజు కొడితే గమ్మ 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 స్మెల్.
బిల్ కలర్. అది
అటా మేము ఒప్పుకో. వాటర్ ప్రూఫ్ మంచిగా ఉండాలా.
సెంట్ కన్నా ఎక్కువ కలర్ వాసన వస్తుంది. సెంట్ అన్న వస్తుందో రాదో.
అవన్నీ నీకు తెలీదు, అవన్నీ నీకు అవసరం లే.
ఇప్పుడు మంచిగా వచ్చింది బది చాలా.
తెల్లగా ఉండాలా లే అంతే.
నిజంగా స్మెల్ మంచిగా ఉంది, సూపర్ ఉంది.
ఆ, అసలు బా అదే ముందు తీసుకున్నప్పుడైతే కలర్ అదే మామూలుగా నీళ్ళ నీళ్ళగా ఉన్నింది.
ఉమ్, స్మెల్ బాగుంది అయితే.
ఇది తిక్కుగా ఉంది, బాగా ఎక్కువగా ఉంది. కొంచెం వేసినా కానీ అడికి ఎక్కువ వస్తుంది.
అయ్యో, అప్పుడు ఆ హ్యాపీ డేస్ అయిపోయిందా మా అక్కకి?
మమ్మీ
ఏం లేదు తమ్ముడు, అక్కడున్న హ్యాపీ డేస్ ఎక్కడున్నా హ్యాపీనే. బావతో ఉన్నా కూడా హ్యాపీనే.
మర్చిపోయినా సాంగ్ పాడు ఒకటి. బావగారి చూపి, బావగారి చూపి.
ఉం? బావగారు చూపే నాకు రాదుగా, నువ్వు వాడు, నేను కవర్ చేస్తా.
నెక్స్ట్ ఇంకొక పాట ఉంది దాంట్లో. నీలి రంగు లేకుండా ఇప్పుడు వైలెట్ కాదు, వైలెట్ రంగు చీర.
మళ్ళీ ఇది ఉందా
హ్మ్. వైలెట్ రంగు చీరలోన.
అంటే ఫుల్ తిన్నా, అరిగిందాక మళ్ళా పోతా.
మొన్న ఎప్ప
ఏంది? మీరు మూసుకొని ఉండండి, దెంగుతాయని దుద్దు.
పాతి కలర్ చీరలోన, పాతి కలర్ చీరలోన సోరపేట
ఆ కాదు, నిన్న రాండి అంటే ఇద్దరు వికెట్లు పడిపోయినాయి కానీ మళ్ళా చెప్తాను.
అక్క ఎవరు అక్క? వైఫ్ మా చెల్లెలు.
జడలోన మల్లె
కాదు
వస్తా నేను ఎవరు
పూలు
మా అన్న వైఫు
ఎవరు
పెట్టి అంటే పాట పాడింది.
ఇందాక పాడింది. మా వదిన.
కాదు, ఇప్పుడు వైలెట్ వైలెట్ సారీ కాబట్టి
కానీ నాకన్నా చిన్నదే. ఒక మంచి పాట పాడు అక్క.
చూడు వాళ్ళు కూడా అంటున్నారు పాడు.
వైరచ్చిరా వైరస్ వైరస్ పాట కాదు.
పాడమంటే పాడేది పాట కాదు, ఇవ్వమంటే ఇచ్చేది మనసు కాదు, పువ్వైనా నువ్వైనా.
హ్మ్.
నా తర్వాత నాకు రాదు. నెక్స్ట్ పాడు పిన్ని నువ్వే.
కాకినాడ కాజాని తినిపించేస్తా నిమ్మ సోడా తాగుతా.
ఆ. ఎవరే ఎవరే వాళ్ళు తినిపించేది చెప్పే. ఎవరే ఎవరే
మామ
ఎవరు?
మామ
అమ్మా ఎమ్మి చూడు ఏమనింది ఇలాగా.
హ్మ్. మా అమ్మ అండి.
కాదు
హ్మ్. మా అత్త వినిపించదు తెచ్చి అని చెప్పింది. మా అత్త అయితే కాకినాడ కాజాలు బాగా తీసుకొస్తది.
బా కాకి నువ్వు కాకినాడ కాజా అయినా కాబట్టి కాకినాడ భాష చెప్పు, నేను ఇప్పుడే తీసుకొచ్చి చూపించింది.
హ్మ్.
ఏంది బాధేదా? బాధేదా?
ఏంది
బాధేదా?
ఏందే
కొట్టడమాకంటుంది.
లైవ్లో ఉన్న వాళ్ళు కూడా పారిపోతున్నారు మీ ఏటికి పాపం. ఒక మంచి పాట, మంచి పాట అంటే ఏంటి?
మంచి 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 పాట.